कोई तो चल जिद फड़िए, डूबे दरिए या मरिए।
హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ వీళ్ళిద్దరిని చూస్తే నా చిన్నప్పటి డేస్ అన్నీ గుర్తుకొచ్చాయన్నమాట. నేను, మా చెల్లి, మా తమ్ముడు సేమ్ ఇలానే ఆడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. మా తమ్ముడికి చెల్లికి కూడా ఇలాగనే హెయిర్ కోమ్ చేస్తూ వాళ్ళకి డ్రెస్అప్ చేస్తూ అలా చేస్తూ ఉండేదాన్ని అనమాట. సేమ్ నిశాంత్ కూడా ఎప్పుడు వాళ్ళ చెల్లికి అలానే చేస్తున్నాడు. ఎంత హ్యాపీ అనిపించిందో ఇది చూస్తూ ఉంటే. చిన్నప్పుడు కూడా మేము ఇలానే చేస్తూ ఉన్నాం కదా అనేసి ఆ చిన్నప్పటి డేస్ అన్నీ గుర్తుకొచ్చాయన్నమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదెందుకు మధ్యలో నీకు? వేర్ is అన్నా? ఎక్కడున్నాడే? లేడు. ఇంకెక్కడున్నాడు చూడు, అక్కడ ఉంటాడు. మమ్మీ మమ్మీ సౌండ్ చేసింది. దగ్గరికి వెళ్ళు. I have an good idea. Come Dharvi, come. ఎక్కడున్నాడు అన్న చూడు.
ఏ తగులుతుంది మా.
నువ్వు కూడా ఫైన్ చేయలేవు. ఏమండి ఇది జస్ట్ మిస్ తెలుసా, నా కాల్ కింద పడింది గ్లాస్.
ఏమైనా
చూడు ఇక్కడ గ్లాస్ బ్రేక్ అయి గుచ్చుకుంటా ఉన్నింది నాకు. చూడు ఇక్కడ, అక్కడ వేశారు.
జాగ్రత్త.
ఎక్కడ వెళ్ళాలి? మీరు ఎందుకు అక్కడంతా బ్యాగ్స్ అన్నీ వేశారు? నేను ఎన్నిసార్లు సర్దాలి? పద. నువ్వు బ్యాగ్స్ ఎందుకు తీసావు? మీ కూతురికి హెల్ప్ చేస్తావేమో చెయ్యు. ఏమండి? Where is Nishant? Where? Don't make noise. ఎవరు నాయిస్ చెయ్యకండి, దార్వి ఫైన్ చేసేస్తుంది. ఎక్కడ లేడు? లేడు.
నువ్వు కనుక్కోలేవు. ఇవాళ అయితే నేను పిల్లలకి కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. అంటే హెల్తీగా చపాతీ అయితే పిజ్జా లాగా ప్రిపేర్ చేశాను అనమాట. ట్రై చేశాను ఫస్ట్ టైము, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఎప్పుడు బ్రెడ్తో చేస్తూ ఉన్నాను, ఈసారి మాత్రం చపాతీతో చేశాను అనమాట. సేమ్ బ్రెడ్తో ఎలా చేశానో సేమ్ చపాతీకి కూడా అలానే చేశాను అనమాట. Pizza sauce, chilli sauce, oregano, అలాగనే చిల్లీ ఫ్లేక్స్, ఇంకా మోజరెల్లా చీజ్ ఇవన్నీ వేసి మనకి చికెన్ కూడా, చికెన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇవాళ వెజ్ పిజ్జా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అందుకనేసి ఓన్లీ ఆనియన్స్, టమాటాస్ ఇవి వేసుకున్నాను. ఇంకా మనకి కార్న్, క్యాప్సికమ్ ఇలాంటివి ఉంటే కూడా చాలా పన్నీరు బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఓన్లీ టమాటాస్ అలాగనే ఆనియన్స్ అయితే వేసి చేశాను అనమాట. చాలా అంటే చాలా ఈజీగా వచ్చింది. ఎయిర్ ఫ్రైయర్లో చేయలేదు, ఓవెన్లో చేయలేదు, డైరెక్ట్గా స్టవ్ మీదనే చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. కంట్లో పడుతున్నాయా? అన్న హెయిర్ స్టైల్ వేస్తున్నాడు నీకు.
అలాగే ఉన్నాడు ఆయన.
అయ్యో ఎంత క్యూట్గా ఉన్నారా ఇద్దరు.
తెలుగు పెట్టు ఇలా సైడ్.
నేను వేసిన జడలు ఇప్పేసి అన్న దగ్గర వేయించుకుంటున్నావా? న్యూ హెయిర్ స్టైల్ నిశాంత్?
అదంతా చూసి వేసాను.
దాంట్లో చూసా?
బాయ్ హెయిర్ కట్ అది. కానీ అలాగే రాలే, ఇంకా ఎక్కువ హెయిర్ వస్తేనే అవుతుంది తెలుసా?
Cutie pie Darvi,
Ears కనిపించవు.
Darvi, show me your face. Wow,
okay, అయిపోయింది.
అమ్మకు చూపించు కన్నయ్య.
సైడ్లో ఈ సైడ్ పెట్టు.
<laughs>
పో.
స్మైల్.